కథ: జిల్ జిల్ జిలేబి చల్ చల్ చలేగా. పాత బస్టాండ్ దగ్గర కొత్త పరిచయం. విశాఖపట్నం పాత బస్టాండ్. నిత్యం రద్దీగా అలికిడితో ఉండే ఆ ప్రాంతంలో మండు వేసవిలో కూడా ఎక్కడో తెలియని తీయటి జిలేబీ వాసన గుప్పుమంటూ ఉంటుంది. ఆ వాసన ఎప్పుడూ అక్కడ ఉండే మాధవరావు స్వీట్స్ నుండే. మాధవరావు షాప్ దగ్గర ఎప్పుడూ ఒక కుర్రాడు హడావుడిగా చిరునవ్వుతో జిలేబీలు వేస్తూ ఉంటాడు. అతని పేరు చలపతి. కాని అంతా ముద్దువా చలమ్ అని పిలుస్తారు. అతనికి జిలేబీలు తీయగా ఉండటమే కాదు, తన జీవితమూ అలాగే తీయగా ఉండాలని ఆశ. అందుకే చల్ చల్ చలేగా అంటే నడుస్తూనే ఉంటుంది అంటూ ప్రతీ చిన్న కష్టాన్ని నవ్వుతూ దాటేసే మనస్తత్వం అతనిది.
ఒకరోజు మధ్యాహ్నం వేళ ఒక అమ్మాయి మాధవరావు షాపు ముందు కారు దిగింది. ఆమె పేరు జిలేఖ. చలాకీగా, కొద్దిగా అహంకారంగా కనిపించే ఆ అమ్మాయి ఒక పెద్ద వ్యాపారవేత్త కూతురు. జిలేఖాకి జిలేబీలంటే ప్రాణం. ఆ షాపు జిలేబీల రుచి దేశంలోనే ప్రసిద్ధి చెందిందని వినే ప్రత్యేకంగా వాటికోసం వచ్చింది.
మాధవరావుగారు, ఎన్ని ప్రసిద్ధం మీ జిలేబీలు, ఇవి జిల్ జిల్ అని కరకరలాడుతూ తియ్యగా నాణ్యంగా ఉండాలి అంటూ పెద్దగా అడిగింది జిలేఖ. చలమ్ అప్పటికే వేడి జిలేబీలు ప్యాక్ చేస్తున్నాడు. అమ్మగారు, మా జిలేబీలో నాణ్యత తగ్గదు. ఇవి కరకరలాడటమే కాదు, మీ మనసును జిలేబీలలా జిల్ జిల్ అని మెరిపిస్తాయి అన్నాడు సరదాగా. జిలేఖ కళ్ళెత్తి అతణ్ణి చూసింది. అతన్లో ఏదో తెలియని ఆత్మవిశ్వాసం, చిలిపితనం ఆమెకు నచ్చాయి. చాల్లే, నా మనసును మెరిపించే జిలేబీ ఇంకా పుట్టలేదు అంటూ నవ్వి ప్యాక్ తీసుకుని వెళ్ళిపోయింది. చలమ్ మనసులో మాత్రం ఆమె నవ్వు జిల్ జిల్ మని మెరిసింది. ఈ అమ్మాయి జీవితంలోకి నేను చల్ చల్ చలేగా అంటూ వెళ్తే ఎలా ఉంటుందో అనుకున్నాడు.
బంధం గట్టిపడిన రోజులు. ఆ రోజు నుండి జిలేఖ తరచూ జిలేబీల కోసం రావడం మొదలుపెట్టింది. వాళ్ళిద్దరి మధ్య సరదాల సంభాషణలు జరిగేవి. ఒకరోజు జిలేఖ ప్యాక్ తీసుకుని వెళ్తుండగా ఆమె కారు టైర్ పంక్చరయింది. ఆ సమయంలో చలమ్ తన పాత స్కూటీ తీసుకుని వచ్చాడు. అమ్మగారూ, టైర్ మార్చడానికి సమయం పడుతుంది. నా స్కూటీ ఉంది, ఎక్కడికి వెళ్లాలో చెప్పండి, చల్ చల్ చలేగా అన్నాడు. జిలేఖ నవ్వుకుంది. అహంకారం కాస్త తగ్గింది. సరే, ఈ ఒక్కసారికి నీ దయ అంటూ స్కూటీ వెనకల కూర్చుంది.
దారి పొడవునా చలమ్ జిలేబీల గురించి, తన భవిష్యత్తు గురించి, కష్టపడే తత్వం గురించి ఉత్సాహంగా చెప్పాడు. అతని మాటలు నిజాయితీ, కష్టం పట్ల గౌరవం జిలేఖకు చాలా నచ్చాయి. తను అనుకున్న అహంకారి కాదతను. ఆ రోజు సాయంత్రం సముద్ర తీరంలో కబుర్లు చెప్పుకుంటూ తన జీవితంలో మొదటిసారి జిలేబీ రుచికంటే తీయనైన అనుభూతిని పొందింది జిలేఖ.
జిలేఖ, నువ్వు జిలేబీలా ఉన్నావ్. బయట కొంచెం కఠినంగా, కాని లోపల చాలా స్వీట్ అన్నాడు చలమ్ నవ్వుతూ. మరి నువ్వు చలమ్, జీవితంలో ఎంత కష్టం వచ్చినా చల్ చల్ చలేగా అని నవ్వుతూ ముందుకు సాగిపోయే మనస్తత్వం నీది అంది జిలేఖ. ఆ పరిచయం ప్రేమగా మారింది. వారిరువురూ నిరుపేద, ధనిక తేడాలను మరచి మనసులనే ముడివేశారు.
కష్టం వచ్చింది. చలమ్, జిలేఖ ప్రేమ వ్యవహారం జిలేఖ తండ్రి నారాయణమూర్తిగారికి తెలిసింది. ఆయన చాలా కోపగించుకున్నాడు. జిలేఖా, ఒక జిలేబీలు అమ్ముకునేవాణ్ణి పెళ్లి చేసుకుంటావా? ఆ బస్టాండ్ వాసన మన ఇంటికి రాకూడదు, ఇంకెప్పుడు వాణ్ణి కలవకు అని గట్టిగా హెచ్చరించారు. చలంకు విషయం తెలిసి చాలా బాధపడ్డాడు. తన పేదరికం, వృత్తి తన ప్రేమకు అడ్డం అవుతున్నాయని అర్థమైంది. జిలేఖ కూడా కన్నీరు పెట్టుకుంది. తన తండ్రి మొండి వైఖరి ఆమెకు తెలిసిన విషయమే. నారాయణమూర్తి చలంను పిలిపించి, నీ జిలేబీలు కష్టాన్ని నేను గౌరవిస్తాను. కాని నా కూతురి భవిష్యత్తుకు నువ్వు సరిపోవు. నువ్వు నా కూతురిని వదిలేస్తే నీకు బస్టాండ్లో ఉన్న షాపుకు రెట్టింపు డబ్బు ఇస్తాను అని ఆఫర్ చేశాడు. చలమ్ నవ్వాడు. సార్, నా ప్రేమను డబ్బుతో కొనలేరు. నా జిలేబీ పిండిలాగే నా జీవితం, నా ప్రేమ కూడా స్వచ్ఛమైనవి. నేను ఎవరికీ భయపడను. కష్టాన్ని చల్చాల్చలేగా అంటూ నవ్వుతూ ఎదుర్కొంటాను. కాని మీ కూతుర్ని వదిలే ప్రసక్తే లేదు అన్నాడు ఆత్మవిశ్వాసంతో.
చల్ చల్ చలేగా పరుగు. ఆ రాత్రి చలమొక నిర్ణయం తీసుకున్నాడు. ప్రేమను నిరూపించుకోవడానికి, తన స్థాయిని పెంచుకోవడానికి కష్టపడాలి. తన ప్రేమ నిజమైతే తన జీవితం చల్చల్ చలేగా అంటూ ముందుకే సాగుతుంది. అతను నారాయణమూర్తిని కలిసి, సర్, నాకు డబ్బు వద్దు. నాకు ఒక సంవత్సరం సమయం ఇవ్వండి. ఈ సంవత్సరంలో నేను స్వయంగా నా కష్టంతో మిమ్మల్ని మెప్పించే స్థాయికి చేరుకుంటాను. ఒకవేళ నేను ఫెయిలైతే నా అంతట నేనే మీ కూతురు జీవితం నుండి వెళ్ళిపోతాను అని సవాల్ విసిరాడు. నారాయణమూర్తికి అతని ధైర్యం నచ్చకపోయినా అతని ఆత్మవిశ్వాసం మెచ్చుకోదగినదిగా అనిపించింది. సరే అన్నాడు.
చలమ్ మాధవరావు ఆశీర్వాదం తీసుకొని తన చిన్న స్కూటీపై కొద్దిపాటి పెట్టుబడితో హైదరాబాదుకు వెళ్ళాడు. తన ప్రతిభను, జిలేబీల ప్రత్యేకతను ఉపయోగించి అక్కడ ఒక చిన్న కియోస్కులో జిలేబీలు అమ్మడం మొదలుపెట్టాడు. అతని జిల్ జిల్ జిలేబీ కొత్త రుచి, క్వాలిటీ మరియు చల్ చల్ చలేగా అనే అతని పాజిటివ్ వైఖరి ప్రజలను ఆకర్షించాయి. ఒక సంవత్సరంలోనే చలమ్ కష్టపడి సంపాదించి పెద్ద షాపు ప్రారంభించాడు. అతని బ్రాండ్ చలమ్స్ జిలేబీ హౌస్ పేరుతో ఫేమస్ అయ్యింది.
అతని విజయం చూసి నారాయణమూర్తి వ్యాపారవేత్త స్నేహితులు కూడా ఆశ్చర్యపోయారు.
ముగింపు. జీవితం తీయని జిలేబీ. ఒక సంవత్సరం తర్వాత నారాయణమూర్తి, జిలేఖ ఇద్దరూ కలిసి హైదరాబాద్లో ఉన్న చలమ్ పెద్ద స్వీట్ షాప్కు వెళ్లారు. షాప్ నిండా జనం. అంతా జిలేబీల రుచిని ఆస్వాదిస్తున్నారు. చలమ్ వారిని చూసి నవ్వాడు. వచ్చారా జిలేఖా? సార్, మీ కోపానికి భయపడలేదు. ఎందుకంటే నాకు నా కష్టంపై నమ్మకం ఉంది. నా జీవితం చల్ చల్ చలేగా అంటూ ముందుకు సాగుతూనే ఉంటుందని నాకు తెలుసు అన్నాడు నమ్రతగా. నారాయణమూర్తికి తన పాత తప్పు అర్థమైంది. డబ్బు, హోదా కంటే మనసు, కష్టం విలువైనవని తెలుసుకున్నాడు.
చలమ్, నువ్వు గెలిచావు. నా కూతురిని నువ్వు జిల్జిల్ అని మెరిపించేంత సంతోషంగా చూసుకోగలవని ఇప్పుడే అర్థమైంది అంటూ ఆనందంతో వారి పెళ్లికి అంగీకరించాడు. అక్కడ జిల్జిల్మంటూ కరకరలాడుతున్న వేడి జిలేబీల సువాసన వాళ్ళ సంతోషాన్ని మరింత పెంచింది. చలమ్, జిలేఖలు జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా అది కూడా ఒక జిలేబీలాంటి తియ్యని అనుభవంగా మారుతుందని తెలుసుకున్నారు. ఎందుకంటే వాళ్ల జీవితం ఎప్పుడూ జిల్ జిల్ జిలేబీ చెల్ చెల్ చెలేగా అనే సూత్రాన్ని అనుసరిస్తుంది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.